Okay, so let's kick start with Hari Hara Veera Mallu interview. ఏ ముందు రత్నం గారు, మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. I think ఈ సినిమా ఆల్మోస్ట్ 5 years పంచవర్ష ప్రణాళిక, అంటే కోవిడ్ కన్నా ముందు స్టార్ట్ చేశారు అండ్
ముందే కోవిడ్ వల్ల కొంత టైం, ఎస్, అండ్ తర్వాత ప్యారలల్ ఎలక్షన్.
కొంత డిలే అయింది. కరెక్ట్, ఎస్. కానీ how was the journey అండి? అసలు ఈ 5 సంవత్సరాల జర్నీ, మీరు అప్పుడు మొదలుపెట్టిన రోజుకి ఈ రోజు మీరు ఇంటర్వ్యూలో కూర్చున్నారు కదా, ఆ రోజు మీ మనోభావాలు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉంది?
యాక్చువల్లీ ఈ first time is a pan India film for Pawan Kalyan గారు. అంటే ఇంతవరకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్కి అడుగు వెళ్ళి ఫస్ట్ టైం ఇది పాన్ ఇండియాకి వెళ్తుంది. అంటే ఇది పీరియడ్ ఫిల్మ్ కాబట్టి నెంబర్ ఆఫ్ సెట్స్ ఎన్నో ఉన్నాయి. అందుకని ప్యారలల్గా వేరే సినిమా పాలిటిక్స్ ఎన్నో ఉండడం వల్ల టైం కూడా తీసుకుంటుంది కాబట్టి ఇంత టైం పట్టింది. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తున్నారు. ట్రైలర్ చూస్తే తెలిసి ఉంటుంది, మీరు కూడా చూసి ఉంటారు I think.
అవును, అప్పటికి ఇప్పటికీనండి డైలాగుల దగ్గర నుంచి పాటల వరకు, మేనరిజమ్స్ దగ్గర నుంచి ఫైట్ల వరకు అన్నీ అందరికీ బాగా గుర్తు. ఆ పాటని ఎన్నిసార్లు మీరు సినిమాలో చూసారో మాకు తెలియదు, కానీ మేము వందల వందల సార్లు చూసేసాం. మీకు కూడా కంటతా వచ్చేసి ఉండి ఉంటుంది కదా. You're lyric writer also, Ratnam గారు is lyric writer also. అమ్మాయే సన్నగా ఒక్క లైన్ పాడండి సార్ మాకోసం. మీరు పాడగా మేము ఎప్పుడు వినలేదు, ఒక్క లైన్ మాకోసం.
మీరున్నాగా నేను పాడితే
అలా వేసేసారా, మా మీదకి వేసారా? నిధి, పంచమి క్యారెక్టర్ కోసం మీరు చేసినటువంటి హార్స్ రైడింగు, భరతనాట్యము, ఇంకా ఏమైనా నేర్చుకున్నారా in specific fights?
Horse riding, I've learned a little bit for the film, and there's a small bit of Bharatnatyam. So I'm a trained ballet dancer. Kathak kuda koncham train chesaru, but Bharatnatyam is a completely different form.
Okay, different form, yeah.
So to just get the hand and leg coordination, I took a few lessons for that.
Okay, and అలాగే ఈ రోల్ మీకోసం నరేట్ చేసింది ఎవరు? జ్యోతికృష్ణ గారేనా లేకపోతే who narrated?
Actually, it started off with Krish sir.
Krish గారు, yeah.
Yeah, he's the one who got me into the project and narrated the story to me.
Okay, so మీరు కూడా ఆల్మోస్ట్ 5 years పాటు ట్రావెల్ చేశారు కదా, how was it for you?
I don't know. <laughs> I think,
ఎందుకంటే మనకి ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేయడం అంటే there will be lot of changes physically also కదా, you have to keep on maintaining it.
yeah, absolutely, absolutely.
And అది బాగా చూసేది cinematographer.
<laughs> Actually, physically is one thing, but I think more than anything, 5 years back, Nidhi is completely different from today's Nidhi.
Yeah, you mean psychologically, mentally?
Like mindset, I've evolved, I've learned so much. And even in terms of performance, I think 5 years ago, my performance was very different from what it is today. So I hope I've grown. I think I have. Let's see.
I'm sure మీరు మాట్లాడే దాంట్లోనే ఇప్పుడు ఒక Subtleness ఉంది.
You are sure? Great.
మీరు నిధిలాగా కాకుండా పంచమిలాగా మాట్లాడుతున్నారు.
I know, calm, cool.
నేను మాత్రం సుమలాగానే మాట్లాడుతూనే ఉన్నాను.
<laughs>
Blah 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 blah.
మీరు పంచమి స్క్రీన్లో చూస్తే సర్ప్రైజ్ ఉంటుంది, ఇంత కామ్ ఉంటుంది.
ఓ ఉండదా? ఓ ఓకే. మనోజ్ గారు, ఒక పీరియడ్ ఫిల్మ్ చేయడం ఈజీయా లేకపోతే ఒక సోషల్ ఫిల్మ్ చేయడం ఈజీయా?
పీరియడ్ ఆల్వేస్ టఫే మ్యామ్. సో because ఒక 100-200 పీపుల్ని ఒక కాస్ట్యూమ్ మార్పిచ్చి ఒక ఫ్రేమ్లో నిల్చుకోబెట్టేది అనేది ఒక పెద్ద point. And again sets lot of detailing. మనకి లైవ్ సినిమాలో మనకి లైటింగ్ సోర్సెస్ చాలా ఉంటాయి కదా, దీంట్లో మనకి it has to be sunlight or torch, మన ఫైర్ టార్చ్ అయి ఉండాలి.
Correct.
So it's little challenging only, but we need lot of preparation.
Okay,
So that is what it makes the difference. So మిగతా సినిమా అంటే కొంచెం మనం ఎక్కువ ప్రిపేర్ అవ్వకుండా షూట్కి వెళ్ళిపోవచ్చు ధైర్యంగా, ఫోన్లో కూడా లొకేషన్ చెప్పుకొని వెళ్ళిపోతాం.
అవును, Correct.
But period we can't do that. So ఒక టీమ్ మీటింగ్ ఉండాలి. So everybody should understand where we're standing, ఎవరు వచ్చారు, ఎంత డీటెయిల్ ఉంటుందని. సో అవర్ బేసిస్లో వేసుకొని we have to shoot.
Okay.
Preparation ఉంటే మనం it will be like same, but లేకపోతే it will be very tough to do that.
అయితే జ్యోతికృష్ణ గారు ఈ విషయంలో ప్రీవిజువలైజేషన్ చేసేస్తారంట కదా, మొత్తం అంతా విన్నాను నేను.
That is where <laughs> we both sync together. So యాక్చువల్గా when I first Gnanasekhar గారే was working with Krish sir.
Okay okay
So they did everything very live. So అన్నీ అప్పుడు huge sets. I was like mind blown when sir మా ఆఫీస్కి వచ్చి showed the visuals what they shot till I came into the project. It was very fascinating. So but they did everything real. They put all the sets, so much of juniors, everything was real. And నాకు వచ్చేటప్పటికి they wanted to do some other world. They wanted to like little more మన ఈ లార్డ్ ఆఫ్ the రింగ్స్లో ఒక ట్రావెల్ ఏజ్ లాంటి ఒక విషయం వస్తుంది, which practically we can shoot now.
okay
So it can be really short.
okay
So it has to be మనం ఒక వరల్డ్ క్రియేట్ చేయాలి. సో ఆ వరల్డ్లో మనకి సీజీ లాంటి విషయాలు ప్లస్ ఆ ఫోర్ రౌండ్లో వేసే సెట్స్, it's like ఒక రెండు విర్చువల్ వరల్డ్ని రియల్ వరల్డ్ని బ్లెండ్ చేసే ఒక ప్రాసెస్. సో ఇది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయలేము మనం. So we have to go for a process called pre visualization.
okay.
So అది we took. So ఏ సినిమాకి నాకు తెలిసి ఒక 1 hour 25 minutes చేసాం ఈ సినిమాకి ఆ pre visualization process.
Oh okay.
So sir also very particular, Kalyan sir కూడా it has to be like that. So we took some time. So that is where I came in the project, because I have another company which we do exclusively pre visualization for films.
Films, okay
So నా ఫిలిమ్స్లో, ప్రీవియస్ ఫిలిమ్స్లో వీళ్ళు చూసారు, లియో లాంటి కూడా మేజర్ యాక్షన్ సీక్వెన్స్ అయినా సీక్వెన్స్ అంతా మేము ప్రీవియస్ చేసి షూట్ చేసి they like it and so they came. So more than cinematographer, pre visualization ప్రొడ్యూసర్గా నన్ను వీళ్ళు ఎంచుకున్నారు.
okay
And automatically they also like my work. So then I think Gnanasekhar, all busy. So then I continue doing the cinematography also.
okay,
So that is how it started for me in this film actually.
very nice అండి.
Kalyan గారికి much time after election is in the power. So you don't want waste his time, finish చేయాలి.
Exactly, యా.
సో దానికని టోటల్గా animation, CG work and but సినిమాలో హ్యూజ్ గ్రాండియర్ ఉంటుంది.
అవును, మనం ట్రైలర్లో ఆల్రెడీ చూసాము.
చూసారు.
దానికి విజువలైజేషన్ కానీ, మీ డైరెక్షన్ కానీ, నిధి కానీ, పర్ఫార్మెన్సెస్ అన్నీ, వాటన్నిటితో పాటు కీరవాణి గారు ఇచ్చినటువంటి బీజిఎం, ఆ ఎండ్ బిట్ ఏదైతే ఉందంటే అది ఫ్యాన్స్కి ఇంకా పండగ అనమాట.
అంటూ చాలామంది ఇవాళ కూడా నేను బెంగళూరు వెళ్ళాను, వాళ్ళది హోమ్ థియేటర్లో చూశారు. అసలు ట్రైలర్ పరిగెట్టిస్తున్నారు, మీరు మమ్మల్ని క్యూరియాసిటీ క్రియేట్ చేస్తున్నారు, ఎప్పుడు సినిమా చూస్తాం ట్రైలర్ తోటి ఇంకా ఫ్యామిలీ అలా చెప్పారనమాట.
ఎస్, అవును. దీనికి లొకేషన్స్ కూడా చాలా మారి ఉంటాయి కదా రత్నం గారు. సో డిఫరెంట్ లొకేషన్స్ మన కంట్రీలోనేనా లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీ కూడా షూట్ చేయడం జరిగిందా?
లేదు, ఈ సినిమా అవుట్ ఆఫ్ కంట్రీ కాదు, ఈ cinema out of country graphics ఇవన్నీ.
Correct, yeah. అంటే ఆక్వామ్యాన్, స్టార్ వార్స్ చేసినటువంటి ఆ teams almost there are 6,000 plus VFX effects అని విన్నాను నేను, నిజమేనా?
అవును మేడం, అవునవును.
ఓ my God.
Number of companies, so చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్, సో వేరే వేరే పార్ట్ ఆఫ్ the world నుంచి వాళ్ళు
లేదు,
యాక్చువల్గా ఈ సినిమాకి పర్టికులర్గా ఈఎఫ్ఎక్స్ సూపర్వైజేషన్ బై జ్యోతి.
చేస్తున్నారు.
జ్యోతి గారు, ఓకే,
జ్యోతి గారు. మా ప్రాబ్లం అదే, he has to follow the sound, he has to follow everything. So జనరల్గా ఒక విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ ఉంటారు, so we'll communicate with him. Now to get him to get our shots is very difficult for me.
Correct, yeah.
So he's taking care, he has that personal interest. So yeah, VFX interest ఉంది కాబట్టి he took that responsibility. So we're just fighting with those <laughs> VFX teams to get it done.
కాదు, మీరిద్దరూ ఇప్పుడు ఈ కాంబినేషన్లో వర్క్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్స్ కూడా వస్తూ ఉంటాయి కదా.
I saw
Yeah, that is how films are made కదా.
yeah,
every 10 minutes, <laughs> every 10 minutes, every 10.
Every 10 minutes అయితే ఓకే, హస్బెండ్ అండ్ వైఫ్ కన్నా దారుణంగా ఉంది పరిస్థితి.
End of the డేలో either he has to convince me or I has to convince them. It has to get that thing.
Yeah,
So it's good for project కదా.
కరెక్ట్, యా. సో ఇది ఏ ఏరాకి సంబంధించిందండి ఇది?
ఇది 17th century Mughal era madam.
Okay
So ఎగ్జాక్ట్గా Aurangzeb take over of, is becoming king, emperor from viceroy, Deccan viceroy నుంచి is becoming emperor. That point of time the story starts exactly.
Okay.
So ఆ period, and exactly in the movie we starting movie after the Chhatrapati Shivaji passed away. So in 1684 we starting the film.
Okay.
Different time లైన్స్లో వస్తున్నాయి ma'am, be little non linear time lines కూడా ఉన్నాయి. So it'll be interesting screenplay.
So హిస్టరీకి సంబంధించినటువంటి ఇంకా చాలా క్యారెక్టర్స్ని మనం చూడబోతున్నాం అందులో, అంటే పాపులర్గా ఉండి మనకి తెలిసినటువంటి కొన్ని క్యారెక్టర్స్ని కూడా చూడబోతున్నాం ఈ సినిమా ద్వారా.
ఉంది మేడం, చూడబోతున్నాం.
నైస్. నిధి, మేకప్కి ఎంత టైం కేటాయించేవాళ్ళు మీరు రోజుకి?
Generally it would take me half an hour to 45 minutes for a normal like contemporary film. But for this film in particular, it took me 2 to 2.5 hours.
Because definitely makeup, but there's a lot of like extensions, hairstyling, jewelry attachment, wearing the outfit, wearing the jewelry, and all the jewelry is like stitched on because in shooting it moves, right? Then it looks bad. So stitched, stuck. So ఈ ఫిల్మ్లో చాలా టైం పట్టింది. But I think that's the sacrifice you have to make to look like a queen, na? <laughs> Yeah.
No, you look like queen.
No, no, no. Thank you.
In my head I'm also queen.
<laughs> Yeah. See, that's the best.
Always.
That's the best thought process.
Yeah. And the songs are very beautiful. You're looking very, very beautiful. We're looking forward to July 24th for the release of the film.
Thank you. Yeah, thank you. Me too.
Yeah. And అందులోనూ ఇంత గ్రాండియర్ ఉండేటువంటి ఒక సినిమాని మనం ఆ థియేటర్లో చూస్తేనే ఆ కంప్లీట్ ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని నేనైతే గట్టిగా నమ్ముతాను. నేనైతే రెడీ అయిపోయాను సినిమా చూడడానికి. అండ్ థియేటర్ మనకి ట్రైలర్లో చూపించినటువంటి ఆ ఉల్ఫ్ షాట్ ఏదైతే ఉందో that's very exciting అండి. ఎనీథింగ్ కొంచెం can you throw little more light on it?
That be more surprises. జనరల్గా మన యానిమల్స్తో ఇంకా ఒక అగ్రెషన్గా ఉంటుంది, but you have much more surprise to see the wolf.
అవును, Okay.
It has a character.
Oh,
Just మనకు తెలిసిన ఉల్ఫే కదా చూస్తారు మీరు. ఉల్ఫ్ అంటే ఇదంతా చేస్తుంది అనేదే కదా ఉంటుంది. So sir and he came up with nice interesting twist it.
Okay.
ఒక ట్విస్ట్ ఉంది దాంట్లో. <laughs> Will be enjoying it, I guess.
Twist కోసం మనం వెయిట్ చేయాల్సిందే జూలై 24th వరకు. అండ్ జ్యోతికృష్ణ గారు, మీరు ఖుషి సినిమా అప్పుడు కూడా వర్క్ చేశాను అన్నారు, నాన్నగారు లేని టైంలో అంతా ఎగ్జిక్యూట్ చేస్తూ.
అవును madam.
సో అప్పుడు కూడా pawan kalyan గారితో ఒక ర్యాపో ఉండేదా, లేకపోతే you were little away from?
No, Pawan Kalyan ఎప్పుడు always is friendly to me.
Okay.
Always is friendly, and ఆయన కొంచెం షై టైప్ సార్ అప్పుడు ఇప్పుడైనా. He won't interact with everybody, so only limited people, few people interact.
Yeah.
అలాగూ ఒక మంచి ఇంటరాక్షన్స్ రెండు మూడు సార్లు జరిగింది. It was long back. దాని తర్వాత బంగారం చేసాం, అండ్ అప్పుడు కూడా మంచి మంచి ఇంటరాక్షన్ పవన్ సార్తో. So always have something on me, and because he likes నాన్నగారు, he likes dad so much, so అందువల్ల ఒక స్పెషల్గా చూస్తారు.
Yeah.
So that is a plus point for me. And ఈ మూవీ చేసేది it was a big surprise. So I keep on doing homework for the part one and I keep on updating and everything to sir, ఇలా ఉంది, ఇలా చేస్తున్నామని. అండ్ స్లోలీ స్లోలీ సార్కి కాన్ఫిడెంట్ వచ్చింది part one Sword of Spirit. Suddenly, surprisingly, one day sir said, సార్కి టైం లేదు, was completely focused on politics and full బిజీగా ఉన్నారు. సో నేను ఎక్కువ ఫోకస్ పెట్టలేను, బట్ I trust you, నువ్వు చేయాలని sir was one first sir నోట్లో నుంచి. I'm surprised, I didn't say thought sir ఆ మాట అంటారని, but dad was surprised <laughs> for one second. So but he had a complete faith on me and faith and that fire he gave me. I saw in his eyes. ఆ రోజు ఆ సార్ కంట్లో కనిపించిందంటే ఈ hari hara veera mallu sir he put his full sweat on this movie. One action blocks కోసం 60 days fight చేస్తున్నారు అండ్ చాలా ఎఫర్ట్ పెట్టారు సార్. సో అందువల్ల ఆయన విషయం ఏంటంటే ఈ సినిమా ఇండియా మొత్తం రీచ్ అవ్వాలి. So because of sir other social service and politics and ఇంత డిస్ట్రాక్షన్ ఉండే కాబట్టి, so he kept full faith on me and I have to go and it's like నాన్నగారి dream and sir dream, I'm making it happen.
You're Fulfilling it.
Fulfilling it.
Wow, how wonderful.
So that much energy he has given.
Yes, అలాగే సనాతన ధర్మానికి సంబంధించింది కూడా మనకి ఈ మూవీ ద్వారా we'll get to see more of it.
Yes, ma'am. Yes, ma'am.
That's.